ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారము దినఫలాలు, తారా చంద్రబలాలు, వారశూలలు, ఘాతువారం వివరాలు వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, సోమవారం అయింది ఈరోజు. ఈరోజు అమావాస్య. సూర్యోదయము ఆరు గంటల ఒక నిమిషానికి ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయము సూర్యుడు ఆరు గంటల ముప్పై నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి అమావాస్య పూర్తిగా ఉంటుంది. ఈరోజు అంతా కూడా రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము మఖా నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ఇరవై ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పూర్వ ఫల్గుణి నక్షత్రం వస్తుంది. చంద్రరాశి సూర్య సింహరాశిలో ఉంటాయి ఇవి మఘా పుబ్బ నక్షత్రాలు రెండు కూడా. అంటే ఈరోజు నక్షత్రము మనకు మఘా నక్షత్రం అవుతుంది. ఇక ఈరోజు వర్షం వర్జాన్ని పరిశీలిస్తే ఈరోజు పదకొండు గంటల ఐదు నిమిషాలకు నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు నలభై నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది దుర్ముహూర్తము. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నాలుగు నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. యోగము శివ ఈరోజు సాయంత్రము ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి సిద్ధ ఉంటుంది. కరణము శకున ఈరోజు తెల్లవారుజామున ఐదు ఇరవై నాలుగు వరకు ఉంది. తదుపరి చతుష్పాద ఈరోజు రాత్రి సాయంత్రం ఆరు ఇరవై మూడు వరకు ఉంటుంది. ఇక పోతే నక్షత్రము పాదాలను పరిశీలిస్తే మఘ ఒకటో పాదము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల తెల్లవారుజామున, తర్వాత మఘ రెండో పాదము ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాలకు, మఘ మూడో పాదము ఐదు ఇరవై నాలుగు వరకు, మఘ నాలుగో పాదము మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. సూర్యరాశి సింహరాశి. సూర్యుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు. పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సింహరాశిలోనే ఉంటాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలము పన్నెండు పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, దినఫలాలు. ఇక ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే ఈరోజు దిశ తూర్పు దిశ ప్రయాణం చేయకూడదు. తూర్పు దిశ ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి. సోమవారము దక్షిణ దిశకు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా దక్షిణ దిశ వెళ్ళి పనులు చూసుకొని వచ్చేటప్పుడు తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుంటే మీకు సాపిక సాగుతుంది. లేదా తప్పని పరిస్థితిలో మీరు తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత దక్షిణ వైపు వెళ్ళి తర్వాత క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అక్కడ మీకు పనులు సాఫీగా సాగుతాయి, లేదా ఇబ్బందులు వస్తాయి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజుల కంటే ఒక రోజు రాత్రి నిద్ర చేసే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలతో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేవి, ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాటికి, ఆఫీసులకు వెళ్ళి వచ్చే వాళ్లకు, టూరింగ్ చేసే వాళ్లకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఈ మఘా నక్షత్రం ఉంటుంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలు ఎవరైతే అవుతాయో వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా కార్యం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమతి తార అవుతుంది. ఫలితం మంచిది కానీ చిన్న ప్రయత్నంతో మీ పని పూర్తవుతుంది. చివరిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందదాయకంగా గడిచిపోతుంది. సృజనాత్మకత ఉంటుంది, పెంపొందిస్తారు. ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి నైదుంతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుండదు. ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోండి, మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యం అనుకూలం కాదు. ఆర్థిక నష్టాలు, తగాదాలు, గొడవలు, భయాలు సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చులు, కష్టము కలుగుతాయి. నైదుతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు శుభకార్యం చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇక మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయినప్పుడు సాధంతార అవుతుంది. సాధంతార అంటే కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం లభిస్తుంది, చాలా బాగుంటుంది. ఈరోజు వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఏ రకమైన పని చేసినా కూడా మీకు చాలా సా సానుకూలంగా ఉంటుంది ఇది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ప్రత్యక్తారలో కూడా ప్రతి పని వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. నాలుగో పాదం పూర్తిగా విడిచిపెట్టాలి. ప్రమాదాలు జరగడం, వ్యాపార మీ వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు రావడం. ప్రత్యక్తారం రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, దానివల్ల మీకు శుభం కలుగుతుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఏ పనైనా చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు, సర్జరీ చేసుకోవచ్చు. అలాగే వాహన కొనుగోలు చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు క్షేమకరము, ప్రతిదీ అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. విపత్తారలో కూడా అన్ని ఇబ్బందులు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది. ప్రయాణాల్లో ప్రమాదాలు ఏర్పడతాయి, ఏ పనిలో గొడవలు అవుతాయి. కాబట్టి ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి సంపత్తార. సంపత్తార అంటే ధనకు సంబంధించి ధనానికి సంబంధించింది కాబట్టి బుధుడు అధిపతి. ఆర్థికంగా ధన విషయంలో చాలా బాగుంటుంది. వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలు వస్తాయి. మంచి వ్యా వ్యాపార భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. ఏ పని చేసినా ఇవే కాకుండా ఏ పని చేసినా కూడా బాగుంటుంది. ఈరోజు బుధుడు అధిపతి. విష్ణు సహస్ర పారాయణ చేసి చేయండి, ఇంకా అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. లేదా విష్ణు ఆలయం కానీ వెంకటేశ్వర ఆలయం దర్శనం చేసుకొని చేయండి, ఇంకా మంచి జరుగుతుంది. ప్రతి పనికి కార్యానుకూలత ఉంటుంది ఈరోజు. ఇక మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి భరణి నక్షత్రం వస్తుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే జన్మతార అవుతుంది. ఇది పరిహారం అంత మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢదే పరమైతే అవుతుంది. వారికి పని బాగుంటుంది. కష్టం మీద పనులు సాగుతాయి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం మిత్రధార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే నైదుంతార మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదుంతార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. తప్పకుండా పని చేయాలంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాలి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి సాధనతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కార్యసిద్ధి లాభం చాలా బాగుంది. ఈరోజు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. తప్పకుండా ఇవి ఏదైనా పని చేయాలంటే ఉపదానం చేసి చేయండి. క్షేమతార ఇక అనురాధ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్ర క్షేమతార అవుతున్నప్పుడు శుభప్రదమైనది. ప్రయాణాలకు చికిత్సలకు మంచిది. క్షేమ క్షేమకరం. వాహన కొనుగోళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఇది. ఈ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది. ధన నష్టము, గొడవలు. రాహు అధిపతి కాబట్టి బెల్లం దానం చేసి చేయాలి అని శుభకార్యం చేయాలనుకుంటే. అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో బాగుంటుంది. బుధుడు అధిపతి. విష్ణు సహస్ర పారాయణ చేసి చేయండి. ఏ పని చేసినా కార్యానుకూలత అవుతుంది. ఇవే పనులు కావాలి, ఏ పని చేసినా కూడా మీకు చాలా బాగుంటుంది ఈరోజు. శుభం. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ అంటే ఎనిమిది నాలుగింట్లో చంద్రుడు, కన్యారాశి వారికి ద్వాదశం అంటే పన్నెండింట్లో చంద్రుడు. ఇలా మకర వృషభ కన్యారాశి వాళ్ళు శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ మంచిది కాదు కాబట్టి వాయిదా వేసుకోండి. ఇక ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మిథున రాశి వారికి ఘాతువారం అవుతుంది. ఘాతువారం రోజు నూతన కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించ కొత్త ఆభరణాలు ధరించడము కానీ కొనడం కానీ చేయకూడదు. నూతన వాహనాలు కూడా కొనడము నడపడం చేయకూడదు. మొదటిసారి నూతన గృహప్రవేశాలు చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు మొదలైనవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరాల్సి వచ్చే ప్రయాణం చేయాల్సి వచ్చిందంటే ఆహా భోజనం చేసి బయలుదేరండి, దానివల్ల మీకు శుభం కలుగుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.